అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, ఏ రకానికి మూమెంట్ ఎలా ఉంది, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, రకాల వారీగా, క్వాలిటీల వారీగా రైతు సోదరులకి నేను యార్డంతా కూడా తిరిగి మార్కెట్ని గ్యాదర్ చేసి మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ముందు డేట్ చూసుకుంటే FEBRUARY-25, 2025, ఈరోజు మంగళవారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే దాదాపు దగ్గర దగ్గర ఒక 60,000 పైన అటు ఇటుగా అయితే ఉండటం జరిగింది. కొంత స్టాకులు ఉండే. ఎందుకని సరుకు తగ్గిందని చూస్తే రేపైతే శివరాత్రి పండుగ ఉందండి. ఇవాళ ఒక్కరోజు మార్కెట్, రేపు సెలవు, మళ్ళీ ఎల్లుండి తర్వాత ఎందుకని చెప్పేసి సరుకులు కూడా తగ్గినాయి, స్టాకులు ఉన్నాయి. ఈరోజు అయితే మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో లేట్ చేయకుండా చూసేద్దాం. రైతులకి ఎప్పట్లాగా మీ సపోర్ట్ ఎంత అవసరం ఉండే నాకు లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అప్డేట్ వస్తుంది. మార్కెట్ పెరిగినా తగ్గినా అప్డేట్ వచ్చినప్పుడు మీకు తెలిసిపోతుంది మార్కెట్ పొజిషను. ముందుగా మనం తేజ మార్కెట్ చూద్దామండి. ఇలా తేజ మార్కెట్ అయితే నాకైతే ఈరోజు కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చికి మూమెంట్ అయితే కనపడింది. ఊళ్ళల్లో మామూలుగా కొద్దిగా పిచ్చి రేట్లు జరుగుతున్నాయని తెలుసు, మార్కెట్లో ఎట్లా జరుగుతుంది అనేది ముఖ్యం. ఇవాళ మార్కెట్ చూసుకుంటే అటు 11,000 కాడి నుంచి మొదలై మీడియం రకాలు హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 14,000 జరిగిందండి. 18,000 జరుగుతుంది కూడా. ఎందుకంటే ఈ 14,000 జరగడం కూడా క్వాలిటీ ఉన్న మిర్చి కొంచెం స్టాకిస్టులు ఏసీలో పెట్టుకునేవాళ్ళు. నేనైతే 4-5 చోట్ల చూశాను. ఆహా పర్లేదు, కొద్దిగా తేజకు కూడా మూమెంటు అందింది అనిపించింది. దాంతోపాటు ఆర్మూర్ కూడా కొంచెం పర్లేదు, 11,000 దాకా జరుగుతుంది 9,000 కాడి నుంచి. కొంచెం ఈ రెండు రకాలు నాకు నేను ఆర్మూర్ కనపడింది, తేజ కూడా కొంచెం కనపడింది. కానీ ఈ రోజైతే నాకు పూర్తిగా కనపడింది. ఆర్మూర్ రెండు ప్రస్తుతానికి మూమెంట్ బాగుంది. తర్వాత మార్కెట్ 334 సూపర్ 10 స్టడీ మార్కెటే. అటు 9,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే 12,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏదన్నా క్వాలిటీ పరంగా బడ్జెట్ అయిపోండి సూపర్ 10 అయితే ఆ పైన 12,500 పైన. తర్వాత బంగారం కూడా అటు 10,000 కాడి నుంచి మొదలై 12,000 దాకా జరిగితే, ఇంకా రోమి 26 అటు కూడా 9,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 12,000, 12,500. షార్క్ కూడా సన్నకత్తి అయితే 9,000 కాడి నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి. ఇటు మనం ఇంకా కర్నూలు డీడీ, ఈ కర్నూలు వైపు నుంచి అయితే కొద్దో గొప్ప మాత్రమే డీడీలు వచ్చినాయండి. అది డీడీలు కావచ్చు, బ్యాడిగీలు కావచ్చు, ఏదైనా కావచ్చు. కర్నూలు వైపు తక్కువ వచ్చింది కొద్దిగా. ప్రకాశం, పల్నాడు, భద్రాచలం, కృష్ణా జిల్లా వైపు సరుకులు అయితే రావడం జరిగింది. డీడీ చూసుకుంటే స్టడీ మార్కెట్టే ఇటు 9,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ 13,000 అండి.
ఏదన్నా క్వాలిటీ ప్రకారంగా ఒరిజినల్ డీడీ, ఎందుకంటే ఒరిజినల్ డీడీ అనేది మనకి చాలా అరుదుగా కనపడుతుంది. 1081 క్రాసింగ్ వచ్చింది కాబట్టి క్వాలిటీ ఉంటే 13 ఆ పైన 1 రూపాయి 2 రూపాయలు సహజంగా జరుగుతున్నాయి. 1081 అయితే 9,000 కాడి నుంచి 12,000 దాకా జరుగుతున్నాయండి. 1081 1081, ఎందుకంటే ఇది లైట్ రంగు వస్తుంది. 341 కూడా దేశవాళీ అయితే 14,000, భద్రాచలం అయితే 13, 13 2 3 అట్లా. భద్రాచలం సైజు ఉంటుందనే కానీ దేశవాళీ బద్ద వస్తుంది. భద్రాచలానికి క్వాలిటీ పరంగా చూసుకుంటే దేశవాళీ ఎక్కువగా ఇష్టపడుతుంటారు. భద్రాచలం కూడా 13,000 కానీ స్టార్ట్ అవుతుంది. మనం లోయెస్ట్ కనుక చూసుకున్నట్టయితే 9,000 కాడి నుంచి జరుగుతున్నాయి ఇవి. 9,000 కాంచి భద్రాచలం అయితే 13 పైన, దేశవాళీ అయితే 13,500 పైన 14 లోపు జరుగుతున్నాయి. ఇంకా తర్వాత నెంబర్ 5 కూడా, నెంబర్ 5 దేశవాళీ అయితే, ఎందుకంటే అటు కర్నూలు వైపు నుంచి కూడా వస్తాయి, ఇటు వస్తుంటాయి. ఎందుకంటే క్రాసింగ్ ఎక్కువ అయిపోయినాయి ఒక్క రకానికి. ఇప్పుడు నెంబర్ 5 తీసుకుంటే నాందారి నెంబర్ 5 అని, 577 అని, ఈ రకరకాలుగా కర్నూలు ఏరియా, అటు కర్ణాటక ఏరియా ఇట్లా ఉంది. ఒరిజినల్ నెంబర్ 5 అయితే 13,500 టు 14,000 దాకా జరుగుతుందండి. డీలక్స్ 10,000 కాడి నుంచి మొదలు. ఈ మామూలుగా ఇటు నాందారి సీడ్ రకాలు ఇవన్నీ కూడా 11, 12 అట్లా జరుగుతున్నాయి. తర్వాత బ్యాడిగి రకాలండి. బ్యాడిగి రకం ముందుగా 355 బ్యాడిగి వచ్చేసి ఇవి కూడా విస్తీర్ణ తగ్గింది, సేల్స్ పరంగా తగ్గింది, ఎక్స్పోర్ట్ కూడా అనుకున్నంత లేదు. కొంచెం మార్కెట్ ఏంటంటే పోయిన సంవత్సరం బాగా తేడా పడటం వల్ల దీని మీద రైతు సోదరులు కూడా పండించడంలో కూడా కొంచెం కొద్దో గొప్ప తప్పితే ఎక్కువగా పంట కనపడుతున్నా. మార్కెట్ ధర చూసుకుంటే ఇటు 9,000 కాడి నుంచి మొదలై 12 నుంచి 12,500 డీలక్స్. ఏదైనా సూపర్ క్వాలిటీ అవసరమయ్యో లేదంటే ఏదైనా స్టాకిస్టులు అయితే ఆ 12,500 పైన అంకె, ఎక్కువగా అయితే 12 నుంచి 12,500, 9,000 కానీ స్టార్ట్. 355 సింజెంటా బ్యాడిగి అండి. సింజెంటా బ్యాడిగి కూడా అటు దేశవాళీ అయితే 8,500 9,000 కానించి హైయెస్ట్ మార్కెట్ 11,000 నుంచి 12,000. కర్ణాటక వైపు అయితే 11,000, కర్నూలు వైపు కూడా కొంచెం, ఎందుకంటే తలపర టైప్లో ఉంటాయి కాబట్టి అంతే. దేశవాళీ అయితే 12,000 దాకా, 11,500 మరి 6 7 8 9 10 11 అంతే. తర్వాత రకాలు 2043. 2043 కూడా సైజు తక్కువ ఉన్న ముదురు రంగు, అంటే ముదురు రంగు, గోధుమ రంగు, chocolate colour, Thums Up colour, ఈ కలర్ కోసం అడుగుతున్నారు. లైట్ రంగు పెద్దగా అడావుడిగా లేదు. ఇది కూడా జనరల్గా మార్కెట్ 10,000 కాడి నుంచి 13 అయితే సూపర్ క్వాలిటీ ఉంటే 13,500 అట్లా పైన జరుగుతున్నాయి మార్కెట్. తర్వాత ఈ 273 కుబేరా అటు 9,000 కాడి నుంచి మొదలై 11 నుంచి 11,500 273 జరుగుతుంది. లైట్ రంగు కాకుండా ముదురు రంగు అయితే, ముదురు రంగు ఏంటంటే పౌడర్ రకాలు, అంటే కారం మిల్లులకి ఎక్కువగా ముదురు రకాలు వాడుతుంటారు. ఇది సేల్స్ ప్రకారంగా లైట్ రంగు పెద్దగా ఇంట్రెస్ట్ చేయరు. దానితో మెతక రకాల మీద కొంచెం తక్కువగా ఉంటుంది మార్కెట్. ఈ రకాలైతే కొంచెం గరుకుదనం బాగుంటే క్వాలిటీ మీద ఆధారపడి నడిచిద్దండి గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.
రకం ఏదైనా కావచ్చు. అంటే 11,500 కాంచి 12,000 లోపు అయితే 273 జరుగుతుంది. ఈ క్లాసిక్ సంఘాలు ఇవన్నీ కూడా అటు 8,000 కానించి 10,000, 10,500 క్లాసిక్ ఇవన్నీ. నాందార్ సీడ్ రకాలు కూడా ఇవన్నీ కూడా మార్కెట్లో క్రాసింగ్ సీడ్లు ఇందాక నేను చెప్పిన విధంగా చూసుకుంటే అటు 8,000 కానించి మొదలై బాగా గరుకుదనం సైజు తక్కువైనా హైయెస్ట్ మార్కెట్ 10 నుంచి 10,500 అండి. ఏదైనా కొంచెం రకానికి నిన్న ఆర్మూరు, ఇవాళ తేజ, కొంచెం మూమెంట్. యార్డ్లో మార్కెట్ తీరు వేరు ఉంటుంది, బయట ఎవరన్నా స్టాకిస్టులు, ఎందుకంటే పిచ్చి రేట్లు ఉంటాయి, వాళ్ళ స్టాకిస్టులు ఏసీలో పెట్టుకోవాలి కాబట్టి. నాతో కూడా రైతులు 2-3 రూపాయలు కొంటున్నారండి ఊళ్ళల్లో, 41, 42 అన్నారు. కాదు, మార్కెట్ ప్రకారం అయితే నేనైతే 40 చూశానండి, 5-6 సార్లు చూశాను. ఇదండి ఈరోజైతే ఎరుపు రకాలు అయితే ఈ విధంగా జరిగినాయి. తాలు కూడా స్టడీ మార్కెట్ 6,000 కానించి 8,000 తేజ తాలు. ఆ 8,000 కానించి 9,000 అనేది మంచి రంగులు ఉన్న తాలండి. ఇంకా DD 34 తాలు కూడా 4,000 కానించి 5,000, 5,500, 6,000, 6,000 పైన ఉండే మచ్చ టైపు సెకండ్ గ్రేడింగ్ తాలు కూడా ఫస్ట్ గ్రేడింగ్, సెకండ్ గ్రేడింగ్ ఇట్లా ఆ గ్రేడింగ్ బట్టి రంగులు లాల్ కట్ రకాలైతే 6,000 పైన. ఇంకా ఎల్లో మిర్చి విషయానికి వస్తే ఇది కూడా క్వాలిటీ ఉంటే ఒరిజినల్ అయితే 17,000 కానీ చప్పులో 18,000 దాకా జరుగుతున్నాయి క్వాలిటీని బట్టి. ఈ రోజైతే ఇది రేపు పండగ సందర్భంగా శివరాత్రి కాబట్టి మార్కెట్ యార్డ్కి అయితే సెలవు. ఈరోజు అయితే సరుకులు అయితే ఈ విధంగా వచ్చిన కొంత స్టాకులు ఉండే. మరలా అప్డేట్తో మిమ్మల్ని కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.